యేసుక్రీస్తు వారు ఆల్ఫా ఒమేగా. ఆల్ఫా ఒమేగా అంటే ఏంటి? ఆది అంతం. ఆల్ఫా అంటే ప్రారంభం, ఆది, ఒమేగా అంటే అంతం, ముగింపు అని అర్థం. యేసు దేనికి ప్రారంభం, దేనికి ముగింపు? యేసు ఆల్ఫా ఒమేగా, ఆల్ఫా ఒమేగా అంటే వీళ్ళకి అర్థాలు తెలియట్లేదు. ముందు నుంచి ఉన్నాడు, ముందు నుంచి ఉన్నాడు, ముందు నుంచి ఉన్నాడు అనేది కాదు. ప్రతి దానికి ప్రారంభం ఆయనే, ప్రతి దానికి ముగింపు ఆయనే. ఆల్ఫా ఆయనే, ఒమేగా ఆయనే. కాబట్టి ఇక్కడ ఆల్ఫా ఒమేగా అంటే యేసు ప్రభు వారిని గురించి చెప్తున్నారు. మరి అంతం నేనే ఏంటి? యేసు ప్రభు దేనికి అంతం? ఆయనకి ఆయనే అంతమనా? కాదు. సకలమైన దానికి ప్రారంభం యేసు ప్రభు. ఎందుకంటే కలిగి ఉన్నది ఏది ఎవరు లేకుండా కలగలేదు, యేసు లేకుండా కలగలేదు. యేసు వలనే కలిగింది. చివరికి దాని ముగింపు కూడా కలిగి ఉన్నదంతా నాశనం అవ్వాలి అన్నా ఎవరి మాట కావాలి? ఏ మాటతో అయితే ఆరంభమైందో అదే మాట చేత అగ్ని కొరకు భద్రం చేయబడింది ఈ ప్రకృతి. ఈ ప్రకృతి వినాశనం కూడా ఎవరి ద్వారా జరుగుతుంది? ఎవరి రాక ద్వారా జరుగుతుంది? యేసు భూమి మీదకి రావడం ద్వారానే ఆకాశములు రగులుకుంటున్నాయి. రాజ్యం అప్పగించిన తర్వాత ఏం జరుగుతుంది? నక్షత్రాలు రాలిపోతాయి. అంటే సృష్టి కలుగ చేయబడిన దానికి అంతమైన, హీస్ the end. ఆయన కలుగ చేసిన ప్రకృతిని ముగిస్తున్నాడు. ప్రారంభించాడు, ముగించాడు. ఆల్ఫా ఒమేగా. కనుక యేసు ప్రభు వారి ఆల్ఫా ఒమేగా అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయనే ప్రకృతికి ప్రారంభకుడు, ఆయనే ప్రకృతికి ముగింపు.